పల్నాడు జిల్లా శావల్యాపురం మండలంలోని పొట్లూరు, వేల్పూరు గ్రామాల్లో పోలీస్ బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వినుకొండ రూరల్ సీఐ ఉప్పుటూరు సుధాకర్ మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల సమయంలో ఎవరైనా చట్టాన్ని తమ చేతుల్లోనికి తీసుకున్నట్లయితే వారు చట్టపరంగా శిక్షించబడతారని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. ఏ చిన్న సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకు తెలియపరచాలని కోరారు. ఎన్నికల సమయంలో కేసులు బారిన పడితే జీవితాంతం ఎన్నికల సమయంలో బైండర్ అవ్వాల్సి ఉంటుంది కనుక గ్రామాల్లో ప్రశాంత వాతావరణం నెలకొనేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శావల్యాపురం, ఐనవోలు ఎస్ఐలు చల్లా సురేష్, లక్ష్మీనారాయణ, పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీసులు పాల్గొన్నారు.
మన గౌరవ Vinukonda rural CI sir Sudhakar sir రావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేల్పూరు గ్రామస్తులకు నమస్కారాలు. ఎలక్షన్ సజావుగా జరిగింది. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత చిన్న రప్చర్ తప్ప, అది కూడా కేసులు నమోదు చేయబడ్డాయి. కేసులు నమోదైన తర్వాత ఇబ్బంది పడే కంటే ముందే కొంచెం ఆ పెద్ద మనిషి తత్వం చేసుకొని ఇది ఉద్రిక్తతలు రానియకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ఒక్కసారి ఎలక్షన్ కేసులు నమోదైతే అవి పోస్ట్ పోలా, పోల్ డేనా, తర్వాత ప్రీ పోలా అనేది తర్వాత ఇష్యూ. ఈ ఎలక్షన్ సంబంధించిన కేసులు నమోదైతే ఏ ఎలక్షన్ వచ్చినా కానీ వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్లు చేసుకోవటాలు, వాళ్ళందరినీ ఇంకొక కేసు నమోదైతే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తారు. కాబట్టి కేసులు నమోదైన వాళ్ళనే కాదు, జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు. తప్పుడు ఫిర్యాదులు ఇస్తే వాటిని మేము పరిశీలిస్తాం. కానీ ఉన్న వాళ్ళు ఉన్నారు, గొడవలు ఆధారాలు ఉన్నాయంటే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. రెండోది, ఎస్ఐ గారు చెప్పినట్టు ఇప్పుడు చేసింది, పోటీ చేసింది నియోజకవర్గ స్థాయిలో. మన గ్రామంలో ఎటువంటి అల్లరి ఉండకూడదు. పెద్దలు ఏంటంటే వచ్చి దాన్ని సమన్వయం చేసుకొని వెళ్ళాలి. ఎవరో ఒకరు గెలుస్తారు, ఎవరో ఒకరు ఓడిపోతారు, అది గ్యారంటీ. ఇద్దరు గెలవరు కదా. గెలిచిన వాళ్ళు కూడా కొంచెం నిగ్రహం ఉండాలి, హడావిడి చేయనీయకుండా పదండ్రా బాబు అంటే ఆ పూటే, తర్వాత మీరందరూ కూడా కలిసి ఉండాల్సిన వాళ్ళు. ఓడిపోయిన వాళ్ళు కూడా కొంచెం ఓర్పు సర్దుకొని పక్కకి, మళ్ళీ వాళ్ళకి ఎదురుగా నిలబడకుండా కొంచెం పక్కకి వెళ్ళిపోతే ఆ ఒక్క పూట కలిసిందనుకో నెక్స్ట్ డే మర్చిపోతారు. రెండో రోజు మూడో రోజు మామూలుగానే ఉంటారు, అందరు కూర్చొని మాట్లాడుకుంటారు. ఆ టైంలో గొడవ పడ్డారనుకో గ్రామంలో అశాంతి ఎక్కువైపోద్ది, ఈ కేసులు గొడవలు ఇది కంటిన్యూ అవుద్ది. తీసుకోవాలి గ్రామస్తులు పెద్దలంతా కూడా. దానికి మాకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకరించాలి. మేము కూడా మా ఏదన్నా ఇష్యూ ఉంది సార్, కొంచెం ఇబ్బంది ఉంది నాకు, ఇట్లా కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, హడావుడి చేస్తున్నారంటే ఇమీడియట్గా మేము ఒక 5-10 నిమిషాల్లో ఎక్కడన్నా కానీ టౌన్లో తిరుగుతుంటాం కాబట్టి మండలం అంతా వచ్చి రీచ్ అవుతాం. రీచ్ అయ్యాక ఓర్చుకోండి, ఏది కొంచెం మీరు ఫిర్యాదు చేయండి, సార్ ఇట్లా ఉన్నారు, వచ్చేస్తాం, మేము అటెండ్ అవుతాం. మాకు తెలియకుండా మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకొని తర్వాత వాళ్ళు అట్టన్నారు మేము ఇట్టన్నాం అన్నారు అని చెప్పి ఏది మీ చేతుల్లోకి తీసుకోవద్దు. దయచేసి క్రిమినల్ కేసుల్లోకి ఇన్వాల్వ్ కావద్దు. పెద్దవాళ్ళు ఉన్నారు, ఊరంతా కూడా కలిసి చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి.